Best Organization goes to Raja Infra Developers. Congratulations.
Thank you so much అండి Hybiz TV వాళ్ళ వాళ్ళకు, వారి యాజమాన్యానికి. ఇలాంటి రియాల్టీ అవార్డ్స్ ఎన్నో జరిగించాలని, అలాగే రియల్ ఎస్టేట్ చేస్తున్నటువంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్కి ఇలాంటి అవార్డ్స్ ఫ్యూచర్లో ఇంకా అప్రిషియేట్ చేస్తూ ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు S S Raju, Chairman and Managing Director, Raja Infra Developers, Tarnaka. Thank you.